ప్రార్థన. కళ్ళు మూసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, నీ నామాన్ని మహిమపరుస్తున్నా, ఘనపరుస్తున్నా. కొనుకవు నిద్రపోవు తండ్రి, ఆకాశం భూమి గతించును, నీ వాక్యం ఎన్నడు ఎన్నడును గతించదు. అయ్యా, నీవు ఇచ్చిన మంచి అవకాశం బట్టి, సమయం బట్టి వందనాలు చెల్లిస్తున్నాము నాయన. నీవు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి నీ కుమారుని పంపించావు నాయన. నీ ప్రేమను బట్టి వందనాలు. మా పట్ల చూపిస్తున్న కరుణని బట్టి వందనాలు, దయను బట్టి వందనాలు నాయన. అయ్యా, నీ జీవంగల మాటల ద్వారా మాతో మాట్లాడండి. మేము ఈరోజు ప్రభువా దుఃఖములో ఉన్నాము, చింతలో ఉన్నాము, వెలువేయబడ్డాము, అంధకారంలో ఉన్నాము, చీకట్లో ఉన్నాము, పాపంలో జీవిస్తున్నాం. మమ్మల్ని కరుణించండి, కృప చూపమని ప్రార్థిస్తున్నాము నాయన. మహిమా ఘనత నీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారండి? నేను నమ్ముచున్నాను, విశ్వాసం చేస్తున్నాను, మీరందరూ బాగున్నారు. నేను మీ కొరకు ప్రార్థిస్తున్నాను. మరియు ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని కూడా, మీ కుటుంబాన్ని, సేవకులందరినీ కూడా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. రండి, ఈ సమయంలో బైబిల్ గ్రంథాన్ని మనం తెరుద్దాం. యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ప్రపంచంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభు ప్రేమిస్తూ ఉన్నారు. ప్రపంచంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు ప్రేమిస్తున్నారు, దేవుడు ప్రేమిస్తున్నారు. ఈరోజు తన యొక్క స్వరం, తన యొక్క మాట, ఈరోజు ప్రభు ఒక ప్రేమ అందరినీ పిలుస్తూ ఉంది. నేనున్నాను, ప్రేమించేవాణ్ణి నేనున్నాను, నిన్ను ప్రేమిస్తున్నాను తల్లి, నిన్ను ప్రేమిస్తున్నాను అన్నా, నిన్ను ప్రేమిస్తున్నాను తమ్ముడా, నిన్ను ప్రేమిస్తున్నాను సహోదరి, నిన్ను ప్రేమిస్తున్నాను, నేనున్నాను, నేనున్నాను అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. ఈ భూమిలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభు ప్రేమిస్తున్నారని మన వాక్యంలో చదువుకున్నాం. ప్రేమ అనగా దయ, ప్రేమ అనగా త్యాగం. దేవుడు లోకమును అంతగా ప్రేమించెను. దేవుని ప్రేమ పరిమితం లేనిది. దేవుడు పాపులతో ఉన్నవారిని, పాపంలో జీవిస్తున్న వారిని, పాపంలో ఉన్న వారిని ఎంతో ప్రేమించారు. అనగా తన కుమారుని ఈ లోకంలో పంపెను.
ఈ భూమిలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రభు ప్రేమిస్తున్నారు. ప్రభు ప్రేమిస్తున్నారు కాబట్టి తన కుమారుని అనగా యేసు ప్రభును ఈ లోకంలో పంపెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ప్రేమిస్తున్నారు. రెండు వేల సంవత్సరాల క్రిందట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూమికి వచ్చారు. ప్రతి మానవుల్ని రక్షించడానికి, ప్రతి మానవుల్ని నిత్య జీవం ఇవ్వడానికి, ప్రతి మానవుణ్ణి అనంతకాలం తనతో పాటు ఉండాలని తండ్రి తన కుమారుని అనగా యేసు ప్రభును పంపెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారు. ఆ ప్రేమ పొందాలంటే, ఆ ప్రేమ నీకు దక్కాలంటే, ఆ ప్రేమలో నీవు ఉండాలంటే నిన్ను ఒకరు నెడుకుచున్నారు, నిన్ను ఒకరు పిలుస్తున్నారు. నీవెటువంటి పరిస్థితిలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా, నీ స్థితిగతులు బాగలేకపోయినా, మీ కుటుంబ పరిస్థితులు బాగోలేకపోయినా, దేనికి పనికి రాను, దేని విషయంలో ఉపయోగము లేనివాణ్ణి అని అనుకుంటున్నావా? నిన్ను ప్రేమించే దేవుడు ఒకడున్నాడు. నిన్ను ఆదరించే దేవుడు ఒకడున్నాడు. నిన్ను పిలుస్తున్న దేవుడు ఒకడున్నారు. ఈరోజు వస్తావా? నిన్ను ప్రేమించే దేవుడు ఒక్కడున్నారు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. నువ్వు నా యొద్దకు వస్తావా అని పిలుస్తున్నారు ఆయన ఈరోజు. నేను నీకు నెమ్మదిస్తాను, నేను నీకు శాంతినిస్తాను, నేను నిన్ను ఆదుకుంటాను, నేను నిన్ను విడువను ఎడబాయనంటున్నారు ప్రభు. ప్రేమామయుడు ఈరోజు చేతులు చాచి పిలుస్తున్నారు, అమ్మా వస్తావా? నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రేమించేవాణ్ణి నేను నేను అంటున్నారు ప్రభు. మీ తల్లిదండ్రులు ప్రేమించకపోయినా, మీ చెల్లెలు తమ్ముళ్ళు నిన్ను ప్రేమించకపోయినా, ఎవరు నిన్ను ఆదరించకపోయినా, అందరూ నిన్ను వెలివేశారా? అందరు నిన్ను హేళన చేస్తున్నారా? అందరూ నిన్ను హింసిస్తున్నారా? ఇబ్బంది పడుతున్నారా? కానీ ప్రభు పిలుస్తున్నారు, నేనున్నాను, నీ కన్నీరు తుడిచే దేవుడు నేనున్నాను అంటున్నారు ప్రభు. నీ కన్నీరు తుడిచే దేవుడు నేనున్నాను అంటున్నారు ప్రభు. నేనున్నాను, నువ్వు ధైర్యంగా ఉండు అంటున్నారు ప్రభు. నేనున్నాను, మీరు ధైర్యంగా ఉండండి అంటున్నారు ప్రభు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు దుఃఖములో ఉన్నావా? నీ స్నేహితులే, మీ బంధువులే నిన్ను ప్రేమించడం లేదా? మీ అన్నదమ్ములు నిన్ను ప్రేమించటం లేదా? కానీ నిన్ను ప్రేమించే దేవుడు ఒకడు ఉన్నారు. ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎవరైతే ప్రభుయందు విశ్వాసం ఉంచుతారో ప్రతి వాడును నశింపరు. యేసయ్యను నమ్మే ప్రతి ఒక్కరు కూడా నశింపరు, నశింపరు.
నీవు నశించుట ఇష్టము కాదు. నీవు నశించుట ఆయనకి ఇష్టము కాదు. నువ్వు ఏ విషయములో నువ్వు నశించిపోచున్నావు? ఈరోజు నువ్వు తాగుడుకు బానిసైపోయావా? సిగరెట్లకు బానిసైపోయావా? ఈ లోక పాపకు బానిసైపోయావా? నిన్ను అందరూ నువ్వు మంచుడు కాదు బ్రదర్ అని వెలివేస్తున్నారా? నువ్వు మాతో పాటు మా ఇంటికి నువ్వు ఎప్పుడు రాకని నిన్ను ఇబ్బంది పెడుతున్నారా? నేను బాధ పెడుతున్నారా? కానీ ప్రభు పిలుస్తున్నారు, నేనున్నాను. మంచి జీవితాన్ని ఎందుకమ్మా నాశనం చేసుకుంటారు? మంచి బ్రతుకును ఎందుకు నాశనం చేసుకుంటారు? నిన్ను ప్రేమించే దేవుడు ఒకరు ఉన్నారు, నిన్ను ఆదరించే దేవుడు ఒకరు ఉన్నారు. ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించెను. ఈ లోకంలో ఉంటున్న ప్రతి ఒక్కరిని ప్రభు ప్రేమిస్తున్నారు. నేను ఆయన ప్రేమిస్తున్నారంటే కారణముంది. ఆయన నిన్ను పిలుస్తున్నారంటే కారణముంది. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడంటే ఇప్పుడే నా యొద్దకు రా అంటున్నారు ఆయన. నీవు జీవించింది చాలు, నీవు బ్రతికిన బ్రతుకు చాలు, ఎన్నాళ్ళు నాకు దూ నాకు దూరంగా ఉంటూ నీవు జీవించావు చాలు, నా యొద్ద రా అంటున్నారు ప్రభు. నేను ప్రేమిస్తాను అంటున్నారు ప్రభు. నేను నీ కన్నీరు తుడుస్తాను అంటున్నారు ప్రభు. నేను నీకు అండగా ఉంటాను అంటున్నారు ప్రభు. మరణించక ముందే, ఈ లోకాన్ని విడిచిపెట్టక ముందే అమ్మా ఈరోజు ఆయన స్వరం వింటావా? ఆనాడు దేవుడు మోషేను పిలువగా ఆలకించెను స్వరము. ఆనాడు దేవుడు మోషేను పిలువగా ఆలకించెను స్వరము. ఆనాడు దేవుడు మోషేను పిలువగా ఆలకించెను స్వరము. కలిసిన స్వరము పిలిచిన యేసు, కలిసిన స్వరము పిలిచిన యేసు, పిలిచిన పిలుపును నీ వింటివా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను పిలుస్తున్నారు. ఆయన స్వరం విను. నీ చెవులు తెరువు, నీ హృదయాన్ని తెరువు, నీ మనసును తెరువు. నీవు నశించి పోవుట ఆయనకి ఇష్టం కాదు.
నీవు నశించిపోవటానికి ఇష్టము కాదు. ఈ లోకంలో నీవు శాపకరమైన బ్రతుకు జీవించటానికి ఇష్టము కాదు. నీ బ్రతుకును పాడు చేసుకుంటూ నీవు జీవించటానికి ఇష్టము కాదు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు. ప్రయాసంలో ఉన్నావా? చింతలో ఉన్నావా? టెన్షన్లో ఉన్నావా? ఇబ్బందులో ఉన్నావా? మీ ఇంట్లో సమస్యలతో నీవు కుమిలిపోతున్నావా? అప్పుల బాధలతో కుమిలిపోతున్నావా? ఆయన ప్రేమ ఈరోజు నిన్ను పిలుస్తుంది. అమ్మా, నేను నీకు విశ్రాంతి ఇస్తాను, నేను నిన్ను విశ్రాంతి ఇస్తాను. దేవుడు ప్రేమించి తన కుమారుని పంపెనమ్మా. దేవుడు ప్రేమించి, దేవుడు మనల్ని ప్రేమించి, ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించి తన కుమారుని పంపెను. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. నీకు నిత్య జీవం కావాలంటే అమ్మా హృదయపూర్వకంగా విశ్వసించు, హృదయపూర్వకంగా నమ్ము. ఆయన రక్షకుడు, ఆయన జగత్ రక్షకుడు. యేసయ్యను నమ్మితే నీకు నిత్య జీవం ఉంది. రెండు మార్గాలు ఉన్నాయి, ఒకటి పరలోకం, ఒకటి నరకం. ఒక పాట ఉందమ్మా బ్రదర్, ఒక పాట ఉంది సార్, ఒక పాట ఉంది సార్. రెండే రెండే దారిలో ఏ దారి కావాలి మానవా? ఒకటి పరలోకం, రెండోది పాతాళం. ఒకటి పరలోకం, రెండోది పాతాళం. పుట్టవు నీవు దిగంబరిగా, వెళ్తావు నీవు దిగంబరిగా. ఈ లోకాన్ని విడిచిపెట్టక ముందే నిన్ను అగ్నిగుండం నుంచి తప్పించే ప్రేమామయుడు చేతులు చాపి ఈరోజు పిలుస్తున్నాడు. రా రా అని పిలుస్తున్నారు. నాకు ప్రభు వద్దులే, నాకు యేసయ్య వద్దులే, నాకు ఎందుకులే చర్చి, ఎందుకులే దేవుడు. అమ్మా, ఆయన ప్రేమతో పిలుస్తున్నప్పుడు రా. ఈ లోకములో కన్ను మూయక ముందే ఆయన పిలుస్తున్నప్పుడే వస్తావా? ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు, నిన్ను ప్రేమిస్తున్నారు. నీవు నరకములో నీవు యుగ యుగముల వరకు ఉండకుండా ఆయన నిత్య రాజ్యంలో వస్తావా? ఆయన మార్గంలో నడుస్తావా? ఆయన నిన్ను ప్రేమిస్తున్నారు. ఈ భూమిలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభు ప్రేమిస్తున్నారు. ఈ భూమిలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రభు పిలుస్తున్నారు. ఆయన చేతులే ఈరోజు ఈ భూమిలో ఉంటున్న ప్రతి ఒక్కరిని చాచుతున్నాయి. అందరిని పిలుస్తున్నారు, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి.
మనము ఈ దినము ఈ దినాన ప్రభును నమ్ముకున్నాము, ప్రభును విశ్వసించాము. యేసుక్రీస్తును నిజమైన రక్షకుడిగా మనం అంగీకరించామా? ప్రశ్న. యేసుక్రీస్తు వారు నిత్య జీవం ఇవ్వగలుస్తారని మనము నమ్మామా? యేసుక్రీస్తు జగత్ రక్షకుడని నువ్వు నమ్ముకున్నావా? చాలామంది, అమ్మా నేను ప్రభు నమ్ముకున్నాను, చర్చికి వెళ్తున్నాను, ప్రార్థిస్తున్నాను, అన్నీ చేస్తున్నానని చెప్తారు. ఒక ప్రశ్న వేస్తాను. మనం బ్రతికున్నప్పుడే బ్రతికున్నప్పుడే దేవునికి విధేయులుగా, దేవుని మాట వింటూ, దేవుని కొరకు జీవిస్తూ, ప్రభు కొరకు జీవిస్తూ, ఈ లోకంలో మీకు మీరే త్యాగం చేసుకొని ఆయన యొక్క సువార్త చాటుతూ, ఆయన యొక్క వాక్యాన్ని చాటుతూ జీవించాలని ఇష్టపడుతున్నారా? మనం నమ్మాము, చర్చికి వెళ్తున్నాం, ప్రార్థిస్తున్నాం, ఆరాధన చేస్తున్నాం, ఉపవాసం ఉంటున్నాం, నిజమే. కానీ దేవుని ప్రేమ ఈ లోకములో చాటాలని నువ్వు సిద్ధంగా ఉన్నావా? దేవుని వాక్యాన్ని ఈ లోకంలో పంచడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? రెడీగా ఉన్నారా? వెళ్ళడానికి రెడీగా ఉన్నారా? ప్రచారం చేయడానికి రెడీగా ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నివసిస్తున్న గ్రామములో, నువ్వు ఉంటున్న ఇంట్లో, మీరు జీవిస్తున్న ఆ పక్కపక్క ప్రదేశంలో కూడా, నలుదిశలో కూడా దేవుని ప్రేమను చాటగలుస్తావా ఈరోజు? అమ్మా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. తమ్ముడా, నేను దేవుడు ప్రేమిస్తున్నాడు. సహోదరి, నేను దేవుడు ప్రేమిస్తున్నారు. నువ్వు ఏడవద్దమ్మా, కన్నీరు కార్చొద్దమ్మా. దేవుడు నీ కన్నీరు తుడుస్తాడమ్మా. దేవుడు నీ దుఃఖాన్ని తీసివేస్తాడమ్మా. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. నిత్య జీవం ఇవ్వడానికి, పరలోక రాజ్యం ఇవ్వడానికి, యుగ యుగముల వరకు దేవునితో ఉండడానికి తన కుమారుని పంపాడమ్మా. ఆయన విశ్వసించమ్మా, ఆయన నమ్ముకో అమ్మా, నిత్య జీవం ఇస్తాడమ్మా ఆయన. ప్రభువును నమ్ముకునే వారికి ఏ శిక్ష విధి లేదు, ఏ శిక్ష విధి లేదు. విశ్వసించు ప్రతి వాడును నశింపరు, నశింపరు. ఆయన సువార్తను నమ్మేవారు, ఆయన వాక్యాన్ని నమ్మేవారు, ఆయన కొరకు బ్రతికే ప్రతి ఒక్కరిని కూడా ప్రభు నిత్య జీవాలని నిత్య జీవం ఇవ్వాలని ఆశిస్తున్నారు. ఈరోజు నశించిపోయే స్థితిలో నువ్వు ఉన్నావా? నశించకుండా నీ జీవితాన్ని ప్రభు కొరకు నీవు అప్పగించుకున్నావా? సమర్పణ.
సమర్పణ. ప్రభువా, నేను నీ వాక్యానికి లోబడుచున్నాను నాయన, నీ వాక్యానికి నేను సమర్పణ కలిగి ఉన్నాను తండ్రి. అయ్యా నాతో మాట్లాడు ప్రభువా. అయ్యా ఇన్ని దినాలు ప్రభువా నీ ప్రేమను నేను తెలుసుకోకుండా, నీ ప్రేమ గురించి ఏం తెలియకుండా ప్రభువా నేను జీవించ, నన్ను క్షమించు, నన్ను క్షమించు. నీవు నీ కుమారుని ప్రభు నాకు నా కొరకు సమర్పించావు, కానీ ఆ ప్రేమను గ్రహించలేకపోయాను, ఆ ప్రేమ గురించి గుర్తించలేకపోయాను ప్రభువా, నన్ను మన్నించు. చాలామంది చాలామంది రక్షింపబడ్డారు, కానీ ప్రభు యొక్క ప్రేమను అర్థం చేసుకోరు, అపార్థం చేసుకుంటారు. చాలామంది ప్రభు కొరకు జీవిస్తూ ఉంటారు, కానీ వాక్యం అవసరం లేదు వారికి, ప్రార్థన అవసరం లేదు, చర్చ్ అంటే అవసరం లేదు, సేవకులు అంటే అవసరం అవసరం లేదు, సంఘం సంఘంతో కలిసి ఉండరు, విచ్చలవిడిగా జీవిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఎలాగైతే ఈ లోకాన్ని ప్రేమించాను, తన కుమారుని పంపెను, ఈరోజు కూడా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా కొరకు మీరు వెళ్తారా? నా ప్రేమ గురించి ప్రకటిస్తారా? నశించిపోచిన వారిని నిత్య జీవమైన మార్గాన్ని మీరు చూపించగలుస్తారా? యేసు ప్రభువును పరిచయం చేయగలుస్తారా? తన వాక్కును తీసుకెళ్ళి ఇతరుల హృదయంలో మీరు నాటుతారా అని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడుతున్నారు ప్రభు. నశింపరు, నిత్య జీవం పొందుకుంటారు. ఎవరైతే ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముతారో వారు నిత్య జీవం పొందుకుంటారు. ఈ లోకంలో చనిపోయినా నిత్య జీవం ఉంది వారి వారికి పరలోక రాజ్యంలో. ఈ లోకంలో కనుమూసిన వారికి యుగ యుగముల వరకు ఒక రోజు రానే ఉంది. ఆయన రాకడలో ప్రభుతో ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు నిన్ను పిలుస్తున్నారు. ఈరోజు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు. ప్రభు నిన్ను ప్రేమిస్తున్నారు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఎంతో ప్రేమించెను. ఈ లోకంలో ఉంటున్న ప్రతి పాపులను కూడా ఆయన ప్రేమించి, పాపములు జీవిస్తున్న వారిని ప్రభువును, పాపములు జీవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు ప్రేమించి తన కుమారుని పంపెను. దేవుని ప్రేమ ఎంతో అమితమైనది, ఎంతో అపారమైనది. ఆయన ప్రేమలో ఏ సంకుచితం లేదు, ఏ కల్మషం లేదు. ఆయనను ప్రేమిస్తున్నారు. ఈరోజు తన ప్రేమను పొందుకుంటారా?
నీవు ఎటువంటి బ్రతుకు బ్రతుకులో ఉన్న, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్న, నీచమైన జీవితం జీవిస్తూ ఉన్నా, నీచమైన బ్రతుకు జీవిస్తున్నా ఆయనను పిలి పిలుస్తున్నారు, ఆయనను పిలుస్తున్నారు. వస్తావా నా వస్తావా నా యొద్దకు అంటున్నారు. తన ఏకైక కుమారుని పంపెను. ఈ ప్రేమ త్యాగానికి సూచిస్తుంది. దేవుని కుమారుడు యేసుక్రీస్తు మన పాపాల కొరకు చనిపోవడానికి ఈ లోకంలో పంపబడెను. ఇది ప్రేమలో ఉన్న అద్భుతమైన అర్పణ. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రేమ ఎప్పటికీ అంతమవదు, యుగ యుగముల వరకు ఉంటుంది. ఎవడైనా ఆయన యందు విశ్వసించు విశ్వసించు ప్రతి వాడును నశింపరు. దేవుని ప్రేమ అందరికి అందుబాటులో ఉంది. దేవుని దయ, దేవుని కృప ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది. కులం కావచ్చు, ఏ మతం కావచ్చు, ఏ భాషలు కావచ్చు, దేశస్తులైనా కావచ్చు, ఏ భేదం లేకుండా దేవుని ప్రేమ అందరికి అందుబాటులో ఉంది. విశ్వాసం ద్వారానే ప్రతి ఒక్కరికి రక్షణ ఉంది. నిత్య జీవం పొందుకో పొందుకోండి అని ప్రభు మాట్లాడుతున్నారు. ప్రేమను విశ్వసించి వారికి ఒక శాశ్వతమైన ఆశీర్వాదం ఉంది, నిత్య జీవం ఉంది. ఇది ఈ లోకానికి కాక పరలోకానికి దారితీసే ప్రేమ. ఈ లోకానికి కాకుండా పరలోకానికి దారితీసే ప్రేమ తండ్రి ప్రేమ. ప్రియదేవుని బిడ్డలారా, ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. అమ్మా, నా ప్రేమ గురించి ప్రకటిస్తావా? నా ప్రేమ గురించి ప్రకటిస్తావా? ఒకరికైనా చెప్తావా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నారని? అమ్మా, నీకు తెలుసా నరకముంది పరలోకముందని? నీ మాట ఎవరు నమ్మని నమ్మకపోని, అమ్మా నువ్వు మాట్లాడుతూ సాగిపో, మాట్లాడుతూ సాగిపోండి. ఎవరు వినని వినకపోని సాగిపోవాలి, ముందుకు సాగిపోవాలంతే, సాగిపోవాలి. ఈ లోకానికి సంబంధించిన ప్రేమ కాదు, నిత్య జీవమిచ్చే ప్రేమ గురించి నువ్వు ప్రకటిస్తావా? యుగ యుగములు దేవునితో ఉండే ప్రేమ గురించి ప్రకటించగలుస్తావా? ఆయన ప్రేమిస్తున్నారంటే, ఆయన కరుణిస్తున్నారంటే, ఈరోజు ప్రభు ఎంతగానో బాధపడుతున్నారు. నువ్వు చనిపోతే ఎక్కడికి వెళ్తావో తెలుసా? నువ్వు మరణిస్తే ఎక్కడికి వెళ్తావో తెలుసా? మనకి తెలియదమ్మా, ఆయనకి తెలుసు. మనం బ్రతుకున్నాం, తింటున్నాం, తాగుతున్నాం, జీవిస్తున్నాం, డబ్బు సంపాదిస్తున్నాం, మంచి హోదా అన్నీ ఉన్నాయి, అన్నీ మనం మంచిగానే జీవిస్తున్నాం. కానీ చనిపోతే చనిపోకముందే, చనిపోయాక. మనం ఇప్పుడు సజీవంగా ఉన్నాం, బ్రతికున్నాం. ఏ మరణం మరణం ఏంటి, మరణం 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 అందరూ మరణిస్తున్నారు. కానీ మరణించిన వ్యక్తి మరణించిన వ్యక్తి మనకు తెలుసు, ధనవంతుడు. ఎక్కడ కన్ను తెరిచారు? అగ్నిగుండంలో, అగ్నిగుండంలో. ఈరోజు ధర్మశాస్త్రం నీ చేతిలో ఉంది, దేవుని వాక్యం నీ చేతిలో ఉంది, లేఖనాలు నీ చేతిలో ఉన్నాయి. నువ్వు భయముతో వణుకుచు ఆ మాటలను ఆదరిస్తున్నావా? ప్రేమిస్తున్నావా? ప్రభు కొరకు జీవిస్తున్నావా? మనం దేవునైతే నమ్ముకున్నాము, నిత్య జీవం పొందాలని మనం జీవిస్తున్నామా? యుగ యుగములు మండుచున్న అగ్ని గుండములో వెళ్ళే వ్యక్తుల వలె జీవిస్తున్నామా? నిత్య జీవం ఊపిరి ఉన్నంత వరకు, ఊపిరున్నంత వరకు ఆయన సువార్త భారాన్ని మోసుకుంటూ, సువార్త చాటుతూ మనం సాగిపోవాలి ముందుకి. హాయిగా తిని సుఖించి ఆనందించి ఇంట్లో పడుకోవడం కాదు. ప్రభు కొరకు మనకు మనం జీవిద్దాం, ప్రభు కొరకు బ్రతుకుదాం, ప్రభు కొరకు బ్రతుకుదాం. ఈ లోకములో నీ సువార్త ప్రకటిస్తున్నప్పుడు, ప్రభు ప్రేమ గురించి ప్రకటిస్తున్నప్పుడు నీకు ఎన్నో ఆటంకాలు రావచ్చు, ఎన్నో శ్రమలు రావచ్చు. దేవుని ప్రేమ అనేది తండ్రి ప్రేమ లాంటిది తల్లి, విడిచిపెట్టని ప్రేమ, త్యాగంతో నిండినది ఆ తండ్రి ప్రేమ. యేసు ప్రభు మన పాపాల కోసం చనిపోయారు. అది ప్రేమలో ఉన్న గొప్ప త్యాగం అమ్మా, గొప్ప త్యాగం. సహోదరా, తల్లి తండ్రులారా, ఈరోజు మీ అందరికీ మంచి సువార్త, మంచి సందేశం, మంచి వార్త. చాలా సంవత్సరాలు అవుతుంది, మీ గ్రామం పక్కనే చర్చి ఉంది, మీ గ్రామంలోనే సేవకులు ఉన్నారు, వాక్యం వింటున్నారు, ప్రార్థన వింటున్నారు. అమ్మా ఎందుకులే మేము యేసు ప్రభు నమ్ముకోవాలి అనుకోవచ్చు, కానీ మరణించక ముందే ఆయన మాట కొద్దిగా విన్నమ్మా, చర్చికి వెళ్ళమ్మా, ప్రభు మాటలు విన్ను, ప్రభు మాటలు వినండి. దేవుడు నీతో మాట్లాడతారు, నీతో సూటుగా మాట్లాడతారు ప్రభు.
ఈ లోకాన్ని విడిచిపెట్టక ముందే, ఈ లోకాన్ని విడిచిపెట్టక ముందే యేసు ప్రభు గురించి మీరు తెలుసుకోండి, అడగండి. యేసులోన ప్రత్యక్షత ఏమిటి, యేసులో ఉన్న గొప్పతనం ఏమిటి మీరు అడగండి. సేవకులు చెప్తారు, విశ్వాసులు చెప్తారు, విశ్వాసులు చెప్తారమ్మా. మీ వీధిలో నివసిస్తున్న క్రైస్తులను ఎప్పుడు మీరు దూషించకండి. క్రైస్తులారా, దేవుని నమ్మిన బిడ్డలారా, మీరు ఉంటున్న గ్రామములో దేవుని నమ్మని వారు ఉంటే వారిని కూడా ప్రేమతో పలకరించండి, ఆదరించండి, ప్రేమించండి. అమ్మా, ఇది సమయం, ఇది అవకాశం. ఆయన పిలుస్తున్నప్పుడు రావాలి. ప్రభు పిలుస్తున్నప్పుడు రావాలి. నా యొద్దకి రండి, ఆయన పిలుస్తున్నారు. ఆయన పిలుస్తున్నప్పుడు ఆయన స్వరం విని మీరు రావాలి. ఆయన పిలుస్తున్నప్పుడే వస్తేనే భద్రత ఉంటుంది. ఆయన పిలుస్తున్నప్పుడే వస్తేనే సురక్షితం ఉంటుంది. ఎప్పుడైతే ఆయన పిలవడము మౌనమైపోతారో అప్పుడే మన జీవితంలో ఎన్నో ఆశలు పెట్టుకున్నా ఎన్నో ఆశలు పెట్టుకున్నా మరి ఆశ అప్పుడు దక్కని స్థితిలో, దొరకని స్థితిలో మన పరిస్థితులు దిగజారిపోతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ప్రభు ప్రేమ గురించి మనం ప్రకటిద్దాం. యేసయ్య నిత్య జీవం ఇస్తారని మనం ప్రకటిద్దాం. ఈ లోకములో మనం ఊపిరితున్నంత వరకు నీ నోరు ఆయనకు బోరుగుండాలి. నీ నోరే ఆయన మాటల ద్వారా నింపబడి అనేక మందికి ప్రేమను చాటాలి. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవ, కరుణించండి నాయన, కృప చూపండి. అయ్యా, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నారు మీరు, ఎంతగానో ఆదరిస్తున్నారు ప్రభువా, ఎంతగానో కనికరిస్తున్నారు తండ్రి. ఈ సమయం ఇచ్చినందుకు వందనాలు నాయన. నీ మాటలు విన్న ప్రతి ఒక్కరిని తాకండి, ప్రతి ఒక్కరిని దర్శించు నాయన, ప్రతి ఒక్కరిని ఆదుకోండి తండ్రి. ఆత్మీయ జీవితంలో దిగజారిపోయిన వారిని, విశ్వాసంలో బలహీన అయిన వారిని, ఆత్మీయతలో ప్రభు బలహీన బలహీన అయిన వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. ఇది నాన్న చాలామంది ఇది నాన్న చాలామంది నీ ప్రేమ ప్రేమ నుండి దూరంలో ఉన్నారు నాయన, ప్రార్థనకి దూరంలో ఉన్నారు నాయన, సావాసం నుండి దూరంగా ఉన్నారు ప్రభువా. అలాంటి వారిని దర్శించి మాట్లాడు. నాకు ఎవరు ప్రేమించలేదని ఈ రోజు దినాన చాలామంది బాధపడుతూ ఉన్నారు. అయ్యా తండ్రి, అటువంటి వారిని కూడా ప్రేమించండి. అయ్యా, నీ నిత్య జీవము, నీ నిత్య రాజ్యంలో అటువంటి వారిని తీసుకెళ్ళమని ప్రార్థిస్తున్నా. నీ మాటలు బట్టి వందనాలు, మహిమా ఘనత నీకు ఆరోపిస్తూ యేసు నామములో.